హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి పీ ఫోర్ ఆడబిడ్డ పథకం, అసలు ఈ రెండింటికి సంబంధం ఏంటి? ఈ వీడియోలో నాకు తెలిసిన మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు అనేది ఒక క్లారిటీ వస్తుంది. ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా ఛానల్ కానీ కొత్తగా విజిట్ చేసిన వాళ్ళైతే నా వీడియో వర్త్ఫుల్ అనిపిస్తే మాత్రమే నా వీడియోకి లైక్ చేయండి. అలాగే ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి, మీకు జెన్యున్ అండ్ హానెస్ట్ కంటెంట్ అనిపిస్తే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళితే, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందే సూపర్ సిక్స్లో భాగంగా Adabidda Nidhi అనే పథకం ఆడబిడ్డలకు ఇచ్చిన హామీ పథకం ఇది. ఏపీ ప్రభుత్వం ఈ స్కీము అమల్లోకి తీసుకొచ్చే ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఉండే మహిళలకు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి పంతొమ్మిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాలలోగా ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల చొప్పున, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు అమౌంట్ వేస్తామని కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ వీడియోలో ఆడబిడ్డ నిధికి పీ ఫోర్కి అసలు సంబంధం ఏంటి, గైడ్లైన్స్ ఎలా ఉండవచ్చు, అసలు ఎవరు అర్హులు, తల్లికి వందనం లాంచ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా చెప్పడం జరిగింది. మీరు వీడియో కూడా చూడవచ్చు.
ఆడబిడ్డ నిధిని పి పీ ఫోర్కి లింక్ చేస్తున్నాం. ఎందుకంటే అన్ని యూనిఫామ్గా అందరికీ ఇస్తున్నాం. ఇంకా పేదరికం ఉంది, పేదరికంలో నిరుపేదలు ఉన్నారు. అలాంటి కుటుంబాలని ఆర్థికంగా పైకి తేవడం కోసం వినూత్నమైన కార్యక్రమాన్ని పీ ఫోర్ తీసుకొచ్చాం. ఫస్ట్ ఫేజ్ జీరో పావర్టీ, అందులో భాగంగా ఆడబిడ్డ అనేది పీ ఫోర్కి అనుసంధానం చేసి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం.
చూశారు కదా, ఆడబిడ్డ నిధికి పీ ఫోర్ లింకప్ చేస్తున్నామని. అసలు పీ ఫోర్ సర్వే ఉగాది నాడు మార్చి ముప్పై తేదీ రెండు వేల ఇరవై ఐదున రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అలాగే డిప్యూటీ సీఎం గారు ఈ పీ ఫోర్ని ప్రారంభించడం జరిగింది. పీ ఫోర్ అంటే అసలు ఏంది? నాలుగు పీ కాబట్టి ఫస్ట్ పీ వచ్చేసి public, second P private, third P people, fourth P partnership. అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని అర్థం. పీ ఫోర్ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ఎందుకు లాంచ్ చేసిందంటే ఏపీలో అట్టడుగున్న నిరుపేదల కోసం, ముఖ్యంగా ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలు, ఈబీసీ కేటగిరీ చెందిన వారు, అంటే వెనకబడిన కులం వారికి ముఖ్య ప్రాధాన్యత ఇస్తున్నారు. వాళ్ళల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై శాతం మందిని గుర్తించాము అంటున్నారు. గుర్తించి ప్రభుత్వం నుంచి సహాయం కాకుండా సమాజంలో పది శాతం ధనికులు ఎవరైతే ఉన్నారో, అంటే ఎన్ఆర్ఐ కావచ్చు, ఎన్జిఓ కావచ్చు, ట్రస్టులు కావచ్చు, వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ పది శాతం ధనికులు ఉంటారు కదా, వాళ్ళందరూ ఈ ప్రభుత్వం అంటే ఈ ఇరవై శాతం నిరుపేదలు ఉన్నారు కదా, వాళ్ళకి సహాయం చేయిస్తాము, మేము మానిటైజేషన్ చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ధనికులందరినీ ఒక పేరు పెట్టడం జరిగింది, మార్గదర్శకులు అని. ఎవరైతే పేద కుటుంబాలు లబ్ధి పొందుతారో వాళ్ళని బంగారు కుటుంబం అని పేరు పెట్టడం జరిగింది. అది కూడా పది శాతం మంది ధనికులు ఉన్నారు కదా, వాళ్ళకి ఒక వెబ్సైట్ క్రియేట్ చేయడం జరిగింది. W W dot zero poverty P four dot A P dot G O V dot in. ఒకసారి మీరు వెబ్సైట్ కూడా సెర్చ్ చేసి చూడవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశం పేదరికం లేని సమాజం నిర్మూలించడం ఈ పథకం తెచ్చామని చెప్పడం జరిగింది. దీనిలో ఎక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఎక్కడా ఉండదు. వీరు కేవలం మానిటైజేషన్ చేయడం మాత్రమే. ప్రస్తుతం ఆడబిడ్డ నిధికి పీ ఫోర్ అనే పథకం లింక్ చేస్తామని చెప్పడం జరిగింది. అసలు ఈ ఇరవై శాతం పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకే ఇస్తారా, లేదా రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి ఇస్తారా, లేదా రేషన్ కార్డు లేకుండా ఇస్తారా? అసలు ఈ ఆడబిడ్డ నిధి కావచ్చు, పీ ఫోర్ కావచ్చు, అసలు ఎవరికి ఇస్తారు? ఎందుకంటే అర్హత కలిగిన అంటే రేషన్ కార్డు దిగి ఉన్న ప్రతి ఒక్కరూ ఈ పీ ఫోర్ పథకానికి, ఇంకా రేషన్ కార్డు కన్నా బిలో పావర్టీ ఇంకా తక్కువ ఉండే వాళ్ళకి అర్హులా అంటే ఈ పీ ఫోర్ అర్హతలు ఏంటో చూద్దాం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. పీ ఫోర్ పథకానికి సంబంధించి మాగాని అయితే రెండు ఎకరాల లోపు ఉండాలి, అలాగే మెట్ట అయితే ఐదు ఎకరాల లోపు ఉండాలి. ఆ కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి అలాగే ఎవరైనా పెన్షన్ పొందుతున్న వాళ్ళు అర్హులు కాదు. అలాగే income tax payers, four wheelers అంటే ట్యాక్సీ, చిన్న చిన్న వెహికల్స్ కాకుండా ఫోర్ వీలర్స్ ఉండేవాళ్ళు, వాళ్ళు కానీ అనర్హులు. మామూలుగా ఏ పథకం పొందాలన్నా కరెంటు బిల్ వచ్చేసి మూడు వందల యూనిట్ కన్నా తక్కువ మనం యూజ్ చేసుకోవాలి. కానీ ఈ పీ ఫోర్ పథకానికి వచ్చేసి రెండు వందల యూనిట్ కన్నా తక్కువ యూజ్ చేయాలి. వాళ్ళు మాత్రమే అర్హులు, వాళ్ళకి మాత్రమే ఈ మార్గదర్శకులు సహాయం అందిస్తారు. అలాగే సొంత ఇల్లు ఉండకూడదు, సొంత స్థలం ఉండకూడదు. ఇది పీ ఫోర్ కార్యక్రమం సంబంధించి సీఎం చంద్రబాబు గారు ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి అనుసంధానం చేస్తామని చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి నిరుద్యోగులు ఉన్నటువంటి వాళ్లకు నిర్ణయం వీళ్లకు ఎక్కువ విజిబిలిటీ ఉండే అవకాశం ఉంది. అసలు ఈ పీ ఫోర్ సర్వే ఏ విధంగా గుర్తించారంటే ఈ సచివాలయం సిబ్బంది ద్వారా రెండుసార్లు పీ ఫోర్ సర్వే చేయించడం జరిగింది అంటున్నారు. ఆ సర్వే చేసిన తర్వాత ఒక లిస్ట్ని ప్రిపేర్ చేశారంట. అంటే ఏంది, బిలో పావర్టీ ఉండే కుటుంబాలు అంటే నిరుపేద కుటుంబాలు ఇరవై శాతం గుర్తించడం జరిగిందంట. గ్రామాల్లో అయితే గ్రామ సభలు నిర్వహించి, అలాగే వార్డులు అయితే వార్డు సభలు నిర్వహించి, ఈ సభలలో ఎవరైతే నిరుపేద కుటుంబాలు ఉన్నారో ఇరవై శాతం గుర్తించారని చెప్పడం జరిగింది.
ఈ లిస్టు ఎక్కడ ఉంటుందంటే గ్రామాల్లో అయితే గ్రామ సచివాలయంలో గ్రామ కార్యదర్శి వారి దగ్గర ఉంటుంది. అదే పట్టణాల్లో అయితే అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ లాగిన్లో ఉండడం జరుగుతుంది. ఏంది ఈ పీ ఫోర్ సర్వే సంబంధించిన నిరుపేద కుటుంబాలు ఇరవై శాతం మందిని ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి కావచ్చు, లేదా పీ ఫోర్ సంబంధించిన కావచ్చు, ఈ వెరిఫికేషన్ వచ్చేసి గ్రామ వార్డు సచివాలయంలో జరుగుతుంది. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల మూడు వందల కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. తొందరలోనే మహిళల ఖాతాలో ఈ ఆడబిడ్డ నిధి సంబంధించిన పథకం కావచ్చు, లేదా పీ ఫోర్ లింక్ చేసిన కావచ్చు, అమౌంట్ వేయాలని ఏపీ ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. ఈ ఆడబిడ్డ నిధి వీళ్ళకి మాత్రమేనా లేకపోతే పీ ఫోర్ పథకాని కింద మహిళలకి ఇస్తారా అని మనందరికీ ఒక సందేహం ఉంది. కాబట్టి ఆడబిడ్డ నిధి లేదా పీ ఫోర్ పూర్తిగా గైడ్లైన్స్ వచ్చిన తర్వాత పూర్తి వివరాలు మీతో షేర్ చేసుకుంటాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కొరకు నా వీడియో కానీ మీకు జెన్యున్గా హానెస్ట్గా నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియో షేర్ చేయండి. అలాగే ఏమైనా ఏపీ స్కీమ్స్ గురించి ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో నాకు మెసేజ్ చేయండి. ఈ ఆడబిడ్డ నిధి అలాగే పీ ఫోర్ పథకానికి సంబంధించిన ఏమైనా మిస్టేక్ చేస్తున్నా, నేను ఏమైనా మర్చిపోవన్నా, ఏదైనా మిస్టేక్గా మాట్లాడున్నా నన్ను క్షమించండి. మీ అందరిలో మీ Vasu. Thank you all. జై హింద్.